హలో అండి, నిన్న నైట్ అయితే మేము DMartకి వెళ్ళాము. ఏమేమి సరుకులు తీసుకొచ్చామో మీకు చూపిస్తున్నాము. తీసుకొచ్చామో మీకు ఇప్పుడు చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడు ముందుగా అయితే బ్యాగ్లో నుంచి తీసేసుకుందాం. ఇవి ఒక సంచిలోవి, అండ్ సర్ఫ్ ప్యాకెట్ ఒకటి, అండ్ అలానే ఇవన్నీ ఇవి ఇంకొక సంచిలోవి అన్నమాట. ఇప్పుడైతే మనం ఇక్కడ ఖాళీగా కనిపిస్తున్న డబ్బాల్లోకి అయితే సదిరేసుకుందాం. ఇవి వచ్చేసి పల్లీలండి. ఇక్కడ చూసారా, రెండు కేజీల ఐదు వందల పద్దెనిమిది గ్రాములు అయితే తీసుకున్నాము. కేజీ వచ్చేసి నూట పదహారు రూపాయలు పడింది. నూట పదహారు రూపాయల యాభై పైసలు పడింది. మొత్తం వచ్చేసి రెండు వందల తొంభై మూడు రూపాయల ముప్పై ఐదు పైసలు పడ్డాయి. ఇప్పుడు ఇవి నేను ఇందుట్లోకి అయితే పోసుకుంటాను. ఎక్కువ స్టీల్ దాంట్లోనైతే వేరుశనగ గుళ్ళు అయితే వేస్తాను. అలా అంటే పైగడ కూరల్లోకి వేసుకుంటాం కదా, వాటిల్లో కానీ ఉపయోగపడతాయి కదా. నిండుగా అయితే వేసేసుకుంటాను. ఇలా నిండు ఇంకా ఈ డబ్బాలోకి పొయ్యంగా ఇంకా ఇవైతే మిగిలినవి ఒక అర కేజీ వరకు, అర కేజీ పైనే ఉంటాయేమో. వీటిని ఎలా మిగిలిపోయిన వాటిని నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను. ఇంకైతే మూత పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. షుగర్ ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఒక మూడు కేజీల వరకు తీసుకున్నాము. కేజీ వచ్చి నలభై నాలుగు రూపాయలు అయితే పడింది. మొత్తం వచ్చేసి నూట ముప్పై ఒక్క రూపాయి అయితే పడింది. ఈ పంచదార ఇప్పుడైతే పోసేసుకుంటున్నా. మేము ఎప్పుడు తెచ్చినా DMartలోనే తెచ్చుకుంటాం సరుకులు అనుకుంటా. పోసేసుకుంటున్నా, కరెక్ట్గా సరిపోయింది. ఖాళీ మూత పెట్టేసుకుంటున్నా. గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసుకోవడానికి ఉప్మా అయితే తీసుకున్నాను. ఇది అర కేజీ తీసుకుందాం అనుకున్నాం, కానీ DMartలో అర కేజీ అని ఉజ్జాయింపుగా వేస్తే ఇక్కడ ఎంత వచ్చింది చూసారా, ఎనిమిది వందల ఇరవై ఆరు గ్రాములు అయితే వచ్చింది. ఇది కేజీ వచ్చేసి నలభై ఏడు రూపాయలు పడిద్ది. మనం కేజీ తక్కువగా తీసుకున్నది ముప్పై తొమ్మిది రూపాయలు అయితే పడింది. ఇంక ఈ డబ్బాలాకైతే వేసేసుకుందాం. ఉప్మా నాకు అసలు నచ్చదండి, ఎందుకనో ఎక్కువగా మరి అయితే వేసేసుకుంటున్నా.
మీరు ఇష్టంగా తింటారా ఉప్మాని? ఇది వచ్చేసి సేమియా, దీంట్లో ఉంటుంది సేమియా ఉప్మా అంటే చక్కగా వేయించుకుని ముందుగానే వేయించుకుని చేసుకున్నాను అనుకో టేస్టీగా ఉంటుంది. ఇట్లా పోసేద్దాం. ఎందుకు ఇక్కడ ఏదో చింపేసుకున్నాను, వేసుకుంటున్నా. మూత పెట్టేసుకుంటున్నా. నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యం కూడా అందుట్లోకి వేసేసుకుంటున్నా. మూత పెట్టేసుకుంటున్నా అండి. ఆరు వందల అరవై గ్రాములు అయితే తీసుకున్నాం. కేజీ వచ్చేసి ఎనభై ఒక్క రూపాయి పడింది. మేము కేజీ తీసుకోలేదు కాబట్టి మాకైతే యాభై రూపాయలు అయితే పడింది. ఇవి ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టగానే అప్పుడు నోటిఫికేషన్ కింద వస్తుంది. శనగపిండి అయితే ఇందులోకి వేసేసుకుంటున్నాను. దీనికైతే మూత పెట్టేసుకుంటున్నా. ఇది వచ్చేసి కందిపప్పు అండి. కందిపప్పు నేనైతే అర కేజీ పైన తీసుకున్నాను. ఆరు వందల ఎనభై నాలుగు గ్రాములు అయితే తీసుకున్నాము. మనం అర కేజీ అంటాం కానీ దానిపైన D-mart వెళ్తే కొంచెం అటు ఇటుగానే ఎక్కువే తెస్తూ ఉంటాము. ఇది కేజీ వచ్చేసి నూట పద్దెనిమిది రూపాయలు పడింది. మనం కేజీ తీసుకోలేదు కదా, ఎనభై రూపాయలు అయితే వేశారు. ఇది కూడా గిన్నెలోకి వేసేసుకుందాం. ఎక్కువగా కందిపప్పు ఇష్టంగా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకెందుకో పప్పు చాలా ఇష్టం, కాకపోతే ఇంట్లో తక్కువగా వండుతాను. కింద పారపోచేస్తున్నా చూసారా. పప్పు ఇష్టం ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. మా ఇంట్లో ఎక్కువగా వండనివ్వరు, కాకపోతే నాకు పప్పు అంటే ప్రాణం, చాలా ఇష్టం పప్పు, టమాటా పప్పు, దోశ. మా అమ్మ అయితే బచ్చల కూర వేసేది. బచ్చల కూర ఆల్మోస్ట్ నేను తినైతే ఒక సెవెన్ ఇయర్స్ అలా అవుతుంది. మా అమ్మ ఉన్నప్పుడైతే మేము మా అమ్మ చేసేదనమాట పప్పు బచ్చల కూర. మా పల్లెటూరు కాబట్టి మా అమ్మకి అక్కడ దొరికేవి తీసుకొచ్చి వండే వండేది మా అమ్మ. అయితే మూత పెట్టేసుకుంటున్నాను.
మా సామాను చూసి మీరు తడిచిపోకండి. తర తాలింపు దినుసులు నేనైతే తాలింపు దినుసులు ఎక్కువే వాడతాను. ఇది అందుకే నేను రెండు ప్యాకెట్లు తెచ్చాను. ఒక ప్యాకెట్ చింపేసి ఇందులోకి వేసుకుందాం, ఒక ప్యాకెట్ని అక్కడ పెడదాం. దినుసులు అయితే ఇంట్లోకి వేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్ని కూరల్లో నేనైతే తాలింపు దినుసులు వేస్తాను. మీరు వేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు వచ్చినట్టు మాట్లాడుతున్నాను, ఏమనుకోకండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బెల్లం అండి. నేను ఇక్కడ ఎంత తీసుకున్నానో చూడండి. కేజీ నూట డెబ్బై ఆరు గ్రాములు తీసుకున్నాము. కేజీ వచ్చేసి డెబ్బై మూడు రూపాయల యాభై గ్రా యాభై పైసలు అయితే పడింది. మేము కేజీ నూట డెబ్బై ఆరుకి ఎనభై ఆరు రూపాయలు అయితే వేశారు. ఇది అవసరం ఉన్నప్పుడు అయితే వాడతాను. మూడు గడ్డలు అయితే తీసుకున్నాము. ఇక్కడైతే మీకు కనిపిస్తుందా, ఒకటి రెండు మూడు, ఈ మూడింటిని మనకి ఉపయోగపడినప్పుడు అయితే తీసుకుని పక్కన పెట్టుకుందాం. స్టీల్ అయితే తీయట్లేదు పేపరు. సరే, ఇంకా చూస్తూ ఉండండి. ఇదైతే ఫలవా రైస్. ఎక్కువగా ఫలవా రైస్ని అయితే తెచ్చుకొని ఇంట్లో ఉన్న రైస్తో అయితే కలుపుకొని ఫలవా కానీ బిర్యానీ కానీ బిర్యానీ కానీ చేసుకుంటాము. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాము. ఇది వచ్చేసి ఇంకో ప్యాకెట్ దావత్. ఈ రైస్ కూడా బాగుంటుంది. మేము ఏ రైస్ తీసుకున్నా సరే ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్గా యూస్ చేసే రైస్తోనే కలుపుకొని బిర్యానీ కానీ ఫలవా కానీ చేసుకుంటాము. చాలా బాగుంటుందండి ఈ రైస్ కానీ, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఇవి యూస్ చేస్తే కామెంట్ చేయండి మీకు ఎలా ఉంటుందో. సరే, ఇంకా చూస్తూ ఉండండి. ఇవి వచ్చేసి సబ్జా గింజలండి. ఈ సబ్జా గింజలు తీసుకుంటే దీని పక్కనే సేమ్ ఇవే కలరు కొంచెం కొంచెం పెద్దగా ఉన్నవి. అవి సబ్జా గింజలు అనుకున్నాం, కానీ అవి సబ్జా గింజలు కాదంట. నేనైతే అవి ఫస్ట్ టైం చూస్తున్నాను. అవి అయితే సబ్జా గింజలు కాదంట, అవి ఏదో నల్ల జీలకర్ర ఏదో అని చెప్పాడు. నేనైతే అవి ఫస్ట్ టైం చూశాను. రెండు సేమ్ ఒకేలాగా ఉన్నాయి. ఇలా ఇవి మనకి చిన్న చిన్నగా ఉంటాయి, దీని మీద ఒక్క చిన్న రవ్వ అంతే పెద్దగా ఉన్నాయి. అవి సబ్జా గింజలు కాదంట, ఇవి సబ్జా గింజలే. ఇవైతే ఇక్కడ రాశారు కదా, మేము అవి మేము సబ్జా గింజలు అని అనుకుని తీసుకున్నాము. అంటే స్టాఫ్ని కనుక్కుంటే ఇవి సబ్జా గింజలు కాదండి, నల్ల జీలకర్ర అని చెప్పారు. సేమ్ రెండు ఒకటే ఒకే దగ్గర ఉంటే అలాగే అనిపిస్తుంది. ఎవరైనా కన్ఫ్యూజ్ అయ్యి కూడా ఇవి అనుకుని అవి తీసుకెళ్ళొచ్చు కూడా. మేము ఇంకా స్టాఫ్ని అడిగి కనుక్కొని తీసుకొచ్చాము. ఇంకా ఆల్రెడీ ఇక్కడ ఉన్నవి, కాకపోతే మా బుడ్డోడు కానీ మా ఆయన కానీ నేను కానీ సబ్జా బాగానే తాగుతాము. ఇంకా ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇంక ఇందులో చింపేసుకుని వేసుకుంటాను.
సబ్జా గింజలు సేమ్ ఇలాగే ఉన్నాయి. మీరు ఎవరైనా ఎక్స్పీరియన్స్ అయితే కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి బాదమే, అందరికీ తెలిసిందే. ఇవి కూడా రోజు పొద్దున్నే నానబెట్టుకుని తినొచ్చు అని తీసుకున్నాను. ఇవి కూడా చింపేసుకుని ఈ డబ్బాలోకి అయితే వేసేసుకుందాం. కరెక్ట్గా సరిపోయింది. ఇది వచ్చి చింతపండు. చింతపండు ఆల్రెడీ ఉంది కదా, ఇంకా ప్యాకింగ్ ఓపెన్ చేసినా నలపడిపోద్దని ఇంకైతే పక్కన పెట్టేస్తున్నా. ఇది చింతపండు ఆల్రెడీ కొద్దిగా ఉంది, అది అయిపోయిన తర్వాత ఇది తీసుకుని వాడొచ్చని తీసుకున్నాను. ఇదైతే పక్కన పెట్టేస్తున్నా. మంత్లీ ఐటమ్స్లో ఇది తప్పనిసరిగా తీసుకురావాల్సిందే. గోధుమ పిండి నైట్ టైం చపాతీలు తింటే వెయిట్ లాస్ అవుతారంట. సీడ్స్ అయితే తీసుకున్నా ఫస్ట్ టైం. ఇవి ఎలా ఉంటాయో తెలీదు, వెయిట్ లాస్కి ఉపయోగపడుతుందని తీసుకున్నాను. Healthy choice chia seeds. చూద్దాం వెయిట్ లాస్ అవుతానో లేదో. చియా సీడ్స్ అయితే తీసుకున్నాను. ఇట్లకైతే వేసుకుంటున్నాను. దీన్ని కూడా మూత పెట్టేసుకుంటున్నాను. అల్లం పేస్ట్లకు కావాలి కదా, తాలింపులకి. రెగ్యులర్ ఐటెంలో ఇదొకటి. ఇంక ఇది వచ్చేసి పేస్ట్, తెలిసిందే కదా అందరికీ పేస్ట్. ఇది ఇది వచ్చేసి కామధేని జున్ను పా పాలు జున్ను పౌడర్ అండి. బాగుంటుంది జున్ను. మాకు అయితే దొరకదు, Eluru లో ఉన్న వాళ్ళకైతే కొనుక్కుంటే ఏదైనా దొరుకుతాయిలే, కానీ స్వచ్ఛమైన గేదె పాలు అయితే దొరకవు. ఇంకా ఇన్స్టెంట్గా తినాలనిపించినప్పుడు ఈ కామధేనుని అయితే జున్నులా చేసుకోవచ్చు అనుకుని తీసుకున్నాను. ఇది కూడా ఒక వీడియో అయితే పెడతాను, మీకు కావాలనుకుంటే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. జున్ను ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకా సంతూర్ సబ్బులు మీరేం వాడతారు? మేమైతే సంతూరే ఎప్పటి నుండో, నా చిన్నప్పటి నుండి అయితే మేము సంతూరే తీసుకుంటాము. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇవి వచ్చేసి అంట్లు తోముకునే సబ్బులు. మీరు నెలకి ఎన్ని వాడతారు? నేనైతే ఇవన్నీ వాడేస్తాను. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి వచ్చేసి కూరల్లోకి నూనె లేనిదే ఏం చేయలేం కదా. వంటలోకి మెయిన్గా కావాల్సింది కూరల్లోకి నూనె. ఈ నూనె ప్యాకెట్స్ మీరు ఎన్నైతే వాడతారు? మేమైతే ఈ మధ్యన త్రీ ఫోర్ కేజీస్ అయితే వాడుతున్నాము. ఇది ఒక త్రీ తీసుకున్నా, ఇది ఒకటి ఒకటి తీసుకున్నా. ఇది నాన్ వెజ్ కర్రీస్ అయితే ఈ వేరుశనగ గుళ్ళదే వాడతారు. మేము కూడా ఈ వేరుశనగ గుళ్ళదే వాడుతున్నాము. బాగుంటుంది అండ్ ఫ్రీడమ్ కూడా బాగుంటుంది ఆయిల్. ఇవి కూడా ఒక డబ్బాలోకి అయితే పోసేసుకుంటాను. ఇది వేరే దాంట్లో పోసుకుంటాను, ఈ మూడు ఒక దాంట్లో పోసుకుంటాను. డ్రింక్ ఒకటి యాపిల్ ప్లాజా ఒకటి తీసుకున్నారు. ఇది ఒక డ్రింక్ బాటిల్. ఇదేమో మ్యాంగో స్లైస్ ఒకటి తీసుకున్నాము. ఇంక ఇది వచ్చేసి ఆల్ అవుట్, ప్రతి ఇంట్లోనూ కావాల్సిందే కదా దోమల పెడతకి. ఇదొకటి. ఇది వచ్చేసి మా జాను కోసం బాదం పాలు కావాలి కావాలని ఏడుస్తున్నాడని తీసుకున్నాము. ఇదొకటి. ఇంకా వాడికి స్నాక్స్ అండి. ఈ స్నాక్స్ అయితే ఇది ఒకటి తీసుకున్నాను. శనగలు, చాకోస్ ఇవి ఇది ఇది కంపల్సరీ. వాడు అసలు తీసుకునే వరకు ఊరుకోడు. ఈసారి ఎందుకన్నా మారుద్దాం అనుకున్నాడు కానీ మేము ఒప్పుకోలేదన్నమాట. కొత్త కొత్త తెచ్చినా వాడికి పడడం లేదు. ఒకటేదో కొత్త తెచ్చాము డబ్బాలో ఉండేది, అది తెచ్చాక వాడికైతే పడలేదు. ఆ పడకపోవడం వల్ల నోరంతా బ్లాక్గా వచ్చేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే వారు అది ఒక రకమైన జ్వరం అంట. నేనైతే కొత్తగా విన్నాను, అదొక రకమైన జ్వరం అని చెప్పారు. ఇంకెందుకులే కొత్త కొత్త తీసుకున్న వాడికి ఎలాగో పడవట్లేదని ఇవన్నీ తీసుకున్నాము. పిల్లలకి స్నాక్సే కదా ఎక్కువగా ఇష్టం. ఇంట్లో ఎక్కువ వరకు ఇంట్లోనే చేసేస్తాను, కాకపోతే అప్పుడప్పుడు ఇలా DMartకి వెళ్ళినప్పుడు మాత్రం తీసుకుంటాము. ఇంకింతేనండి. ఇంకా ఇదొకటి తీసుకున్నాను, ఇది కూడా కావాల్సిందే. ఎక్కువగా తినడు కానీ అప్పుడప్పుడైనా స్కూల్ నుండి రాగానే నాకు స్నాక్స్ ఏదైనా కావాలంటే మాత్రమే అవి మ్యాగీ. సరే అండి, ఇంకా చూస్తూ ఉండండి. ఇంకా మిగిలిపోయిన ఐటమ్స్ని నేనైతే ఇట్లాకైతే తీసుకుని పెట్టుకుంటాను. ఎప్పుడైతే యూస్ కా యూజ్ అవుతాయో అప్పుడు మాత్రమే తీసుకుని ఉంచుకుంటాను. మిగతావి ఒక సగం మిగిలిన లేదంటే సగం మిగిలిన ఏమన్నా వాడని వస్తువులు వాడవి ఇప్పుడే వాడేవి కాకుండా ఉంటే నేను వీటిలోకైతే ఇలాంటి పెరుగు డబ్బాలోకైతే వేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ బట్టలకు కావాల్సింది చూపించలేదు మీకు. సర్పు, ఈ సర్పు అయితే సెవెన్ కేజీస్ అలా ఉంటుంది. మాకు ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అలా వచ్చేస్తుంది.
ఇంకా అందుకని ఇవి సెవెన్ కేజీస్ కదా తీసుకున్నాను. త్రీ మంత్స్ ఏంటి, త్రీ are four months అయితే వచ్చేస్తుంది కంపల్సరీగా. ఇంకా మేము ఎప్పుడు DMartకి వెళ్ళినా సరుకు అయితే తీసుకురాము, అంటే త్రీ మంత్స్ ఆర్ ఫోర్ మంత్స్కి అయితే తీసుకొస్తాము. ఇంకా చూసారు కదా, వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీ ఇంట్లో ఒక పిల్లలాగా నన్ను అనుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలానే ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయమని కోరుకుంటూ ఇంతే వీడియోనైతే ఎండ్ చేస్తున్నా. జాన్ వాచ్ చేసిన వాళ్ళందరూ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.